జై సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు రెండు వందల యాభై ఒకటి, రెండు వందల యాభై రెండు. నరులంత మెచ్చ నడువను హరిహర విధి శతమఖామరాధులకైనన్ తరముగాదనగా మనకిక తరమౌనన వశమే చూడు ధాత్రిని పుత్ర. అందరిని చణుకుచుందురు కొందరు దుర్మార్గ వృత్తి కుటిల జనంబుల్ ఎందరినొగిచ్చి కరుచుచు మందల వలె కోతులుండు మాడ్కిని కుర్రా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల విరచితమైన కంద పద్యముల యందు రెండు వందల యాభై ఒకటి, రెండు వందల యాభై రెండు కంద పద్యములను మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, నీకు ఒక నీతిని ప్రబోధిస్తాను శిష్య. నరులంత మెచ్చ నడువను హరిహర విధి శత మఖామరాదులకైనన్ తరముగాదనగ మనకిక తరమౌనన వశమే చూడు ధాత్రిని పుత్ర కుమారా. నాయనా, ఈ భూమి మీద ఎవరి తరమవుతుంది శిష్య? అందరూ మెచ్చేటట్లుగా మనం చరించటం సాధ్యమా? అందుకే అంటూ ఉన్నారు, నరులంతా మెచ్చ, అందరూ మెచ్చేటట్లుగా నడువను, అలా చరించుటకు, అలా మన యొక్క జీవన గమనాన్ని సాగించుటకు సాధ్యమా? కాదు నాయన. అందుకే చెప్తున్నారు గురుదేవులు, హరి హర విధి శతమకామరాదులకైనన్.
పాలసంద్రవాసి అయినటువంటి శ్రీ మహావిష్ణువుకు కానీ, కైలాస నివాసి అయినటువంటి లయకారకుడైన ఈశ్వరునికి కానీ, సత్యలోకాధీశుడైనటువంటి వాణీనాథుడైన బ్రహ్మకు కానీ నూరు యజ్ఞములు చేసి దేవతలచే కీర్తింపబడినటువంటి దేవతలకు కానీ, అమరాదులు దేవేంద్రాది దేవతలకు కానీ, ఎవరికైనా సరే అందరూ మెచ్చేటట్లుగా నడువను వారికే సాధ్యం కాలేదే. ఎందుకంటే విష్ణుకు వైరి ఉన్న వైరి వర్గం ఉన్నది, అలానే బ్రహ్మను నిందించేవారు ఉన్నారు, ఈశ్వరుని తోలనాడేటువంటి వారు ఉన్నారు, దేవతలను శపించేవారు ఉన్నారు, దేవేంద్రుని పదవికి ముప్పు తెచ్చేవారు ఉన్నారు. వీరంతా కూడా అందరూ మెచ్చేటట్లుగా నడవగలిగారా? వారికే తరము కాదనగా వారి వల్లనే వీలు కానప్పుడు మనకిక తరమవుననా, మనకు తరమవుతుంది అనేందుకు ఎలా కుదురుతుంది శిష్య? వశమే మనకు సాధ్యమాది. విష్ణు ఈశ్వర బ్రహ్మ దేవేంద్రాదులకు శత శతయజ్ఞకర్తలకు సాధ్యము కానిది ఏమిటి? అందరూ మెచ్చేటట్లుగా నడువుట. ఇక మన తరం ఎలా అవుతుంది అని తెలియజేసి తదుపరి కందపద్యంలో నాయన శిష్య కొందరి విషయాన్ని నీకు తెలియచేయాలి నాయన. ఎలా అంటే అందరినీ చెణుకుచుందురు కొందరు దుర్మార్గ వృత్తి కుటిల జనంబుల్ ఎందరినో గిచ్చి కరుచుచు మందల వలె కోతులుండు మాటికిని కుర్రా. నాయనా చిన్నవాడా, ఒక విషయాన్ని చెప్తాను నాయన నీకు. ఎలా అంటే ఈ మందల లాగా ఉంటాయి కోతులు, అవి విడివిడిగా ఒక్కొక్కటిగా ఉండవు, వాటి లక్షణమే కాదు అది. అయితే అవి ఊరకే ఉంటాయా? ఒకదాన్నొకటి గిచ్చుకుంటూ ఉంటుంది, ఒకదాన్నొకటి కొరుకుతూ ఉంటుంది. అన్నీ ఒక దగ్గరగా ఉన్నా కానీ సఖ్యతగా ఉండవు శిష్య అవి. ఇక ఎందరినో ఎన్నిటినో గిచ్చుతూ ఉంటాయి, కొరుకుతూ ఉంటాయి. తద్విధానంగా కొందరు కుటిలమైనటువంటి ప్రవర్తన ఉండబడేటువంటి వారు, వారి యొక్క విధానం సరైనటువంటి మార్గం కాదది. ఆ సరైనటువంటి మార్గం కాకుండా అందరినీ కూడా చెణకుతుంటారు. అందుకే అంటున్నారు అందరినీ చెణకుచుందురు. ఈ చెణకుట అనేది ఎకసెక్కంగా మాట్లాడటం, వయసేమో వణుకు స్థాయికి వచ్చింటుంది, కానీ చెణుకులాటలు మాత్రం పోవు. అంటే ఎదిరిస్తూ ఉంటారు. ఎవరు ఏది చెప్పినా అది కాదంటుంటారు, ఎద్దేవా చేస్తుంటారు. అలా ఉంటారు కొందరు. ఎందుకని? దుర్మార్గ వృత్తి కుటిల జనంబుల్, వారి యొక్క వృత్తే దుర్మార్గం. అది సన్మార్గమైతే వారు సుజన జనులయ్యేవారు. దుర్మార్గ వృత్తి ఉండేవారు సుజనులు ఎలా అవుతారు? కుటిలులు అవుతారు. కుటిలాత్ములైనటువంటి జన తతి అవుతారు వారు. అలా కుటిల జనంబులు ఎందరినో గిచ్చి ఖర్చు ఉంటారు వాళ్ళు. గమ్మున ఉండేటువంటి విధానం ఉండదు. ఎందుకని? కోతుల మందలాగా ఎంతసేపు దాన్ని ఇది దీన్ని అది ఒకదానిని ఒకటి గిల్లుకుంటూ గిచ్చుకుంటూ అక్కడ కొంతసేపు ఇక్కడ కొంతసేపు దుముకుతూ గెంతుతూ నానా యాగి చేస్తూ ఉంటారు. ఆ కోతులుండే విధానమే కుర్రా ఇది అని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.